నింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా. తన కృపచే స్థిరపరచబడితిమి, తన కృపచే స్థిరపరచబడితిమి. కార్చెను యేసు రక్తము మనకై కూర్చెను సంగముగా, కార్చెను యేసు రక్తము మనకై కూర్చెను సంఘముగా. కృతజ్ఞతలు చెల్లించెదము మన ప్రభు యేసునకే, కృతజ్ఞతలు చెల్లించెదము మన ప్రభు యేసునకే. నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా. తన కృపచే స్థిరపరచబడితిమి, తన కృపచే స్థిరపరచబడితిమి. సంగంబునకు శిరసైయున్న శ్రీయేసు ప్రభునే, సంగంబునకు శిరసైయున్న శ్రీయేసు ప్రభునే. సర్వకాలము జయ శబ్దముతో సన్నుతించెదము, సర్వకాలము జయ శబ్దముతో సన్నుతించెదము. నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా. తన కృపచే స్థిరపరచబడితిమి, తన కృపచే స్థిరపరచబడితిమి. సంగమొక్కటే సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొక్కటే. శిరస్సునొకటే శరీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి, శిరస్సునొకటే శరీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేది సంగమొక్కటే. ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, స్థానదినముల పేరు లేనిది, ఎలాంటి పేరు వహించని అట్టి సంఘమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంఘ.
పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధమైన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నావు నాయన. గొప్ప దేవుడవు, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు నాయన, మీకు వందనాలు తండ్రి. ఈ దినం పరిశుద్ధమైన తండ్రి ఆదివారం ప్రభా, ఇంతవరకు మాకు తండ్రి మీరు ఇచ్చినటువంటి ఆత్మీయ ఆహారాన్ని బట్టి కూడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అలాగనే ప్రభా, శరీర సంబంధించిన ఆహారాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. ఎవరు ప్రయా పని ప్రయాసం ద్వారా తీసుకురాబడిందో ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి. వండి వండినటువంటి వారిని, వడ్డించినటువంటి వారిని దేవా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ ఆహారాన్ని ఆశీర్వదించి పరిశుద్ధపరచండి. మీ బిడ్డలైనటువంటి మేము తిని మరి నీ పని కొరకై బలం పొంది నీ పని కొరకు వాడబడే వారంగా సిద్ధపరచమని యేసు ప్రభు వారి నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
స్తుతించు. చెప్పండి, జయమని యేసు క్రీస్తు వారికి, జీవాహారం ఇచ్చిన యేసు క్రీస్తు వారికి, ఈరోజు పరిచర్యలో సహాయపడ్డ యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొక్కటే. శిరస్సునొకటే శరీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి, శిరస్సునొకటే శరీరమొకటే నిత్య శక్తి కలిగినట్టి సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేది సంగమొక్కటే. ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, ఏ నరుని పేరు లేని సంఘమిది, ఏ సిద్ధాంతపు పేరు లేని సంఘము, స్థానదినముల పేరు లేనిది, ఎలాంటి పేరు వహించని అట్టి సంఘమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేది సంగమొక్కటే. సంగమే శరీరం శరీరమే సంఘం, సంగమే శరీరం శరీరమే సంఘం, దివ్య దృష్టాంతములతో నిండినది. సంగమే శరీరం శరీరమే సంఘం, దివ్య దృష్టాంతములతో నిండినది. దేవుని ఇల్లయన నివాస స్థలం, నవీన వరుడు రాజానగరము ఇల్లు సంగమొక్కటే. సార్వత్రిక సార్వత్రిక సంగమనేడి సంగమొక్కటే.
శక్తిగల శాలేము రాజా షారోను రోజా స్తుతించెదము యేసు. శక్తిగల శాలేము రాజా షారోను రోజా స్తుతించెదము యేసు. పూర్వమున పలికిన నీ ప్రవచనములన్నీ చక్కగను మక్కువతో చేసితివి నీవు, చేసితివి నీవు. పూర్వమున పలికిన నీ ప్రవచనములన్నీ చక్కగను మక్కువతో చేసితివి నీవు, చేసితివి నీవు.
పరమేశ్వర్.
పూర్వమున చూపిన నీ ప్రత్యక్షతలన్నీ, పూర్వమున చూపిన నీ ప్రత్యక్షతలన్నీ వరుసగను జరిపితివి. నిన్ను పోలిన వాడు వేరెవ్వరు లేరు. వరుసగను జరిపితివి. నిన్ను పోలిన వాడు వేరెవ్వరు లేరు. శక్తిగల శాలేము రాజా షారోను రోజా స్తుతించెదము యేసు. శక్తిగల శాలేము రాజా షారోను రోజా స్తుతించెదము యేసు. వ్యక్తులను కుటుంబములనుగా మార్చివేసి, శక్తిగల సంఘవధువుగా మార్చివేసి, నీవే మార్చివేసి, వ్యక్తులను కుటుంబములను మార్చివేసి, శక్తిగల సంఘవధువుగా మార్చివేసి, నీవే మార్చివేసి, వింతగా నా వధువునకు వరుండవైనావు, వింతగా నా వధువునకు వరుండవైనావు. అంతములేదహాని మహిమ రాజ్యమునకు హల్లెలూయా ఆమేన్. అంతములేదహాని మహిమ రాజ్యమునకు హల్లెలూయా ఆమేన్. శక్తిగల శాలేము రాజా షారోను రోజా స్తుతించెదము యేసు. శక్తిగల శాలేము.